బేసిక్గా అయితే ఆసుపత్రుల పరంగా చూసుకుంటే వాళ్ళు సిన్సియర్గానే ఉన్నారు. ఇప్పుడు మామూలు వాటిట్లో కొంత మోసం చేయొచ్చు, మీకు ఒక జబ్బు ఉంటే ఇంకా దాని తీవ్రత పెంచి చెప్పచ్చు. ఇక్కడ ఆరోగ్యశ్రీలో అట్లా ఉండదు, వీళ్ళ రిపోర్ట్ కాపీలన్నీ పంపించాలి, పైన ఎక్స్పర్ట్స్ ఓకే చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ మోసం చేయడానికి ఏం లేదు. పైగా వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇది తక్కువ చేయండి, ఇది ఎక్కువ చేయండి అని చెప్తున్నారు, సజెస్ట్ చేస్తున్నారు. కాబట్టి ఇందులో ఆసుపత్రులు మోసం చేయడం అనేది ఉండదు.
అంటే ఎక్కువ స్పెషాలిటీ హాస్పిటల్స్‌లో మీకు తెలియదు కదా, మనం వెళ్ళామంటే ముందు ఇమీడియట్‌గా చెకప్స్ అంటారు, టెస్ట్‌లు అంటారు ఇవన్నీ. మనం డబ్బులు ఖర్చు పెడతాం కాబట్టి మనకు ఒక లెక్క ఉంటది. ఈ టెస్ట్‌కి 10,000, దీనికి 20,000, ఆపరేషన్‌కి ఓ లక్షలు. ఇందులో ఆరోగ్యశ్రీ ద్వారా చేయించుకున్న పేషెంట్‌కి ఇదేమి తెలియదు. దేనికి ఎంత వేస్తున్నారని తెలియదు. ఆరోగ్యశ్రీ తీసుకుంటారు, అయిపోయింది అంటారు. తర్వాత దానికి లక్ష 2 లక్షలు ప్రభుత్వానికి పంపించుకుంటారు. ఇక్కడ పేషెంట్‌కి ఏం చేశారు ట్రీట్మెంట్ అనేది వీళ్ళు ఏ రిపోర్ట్ రాస్తే ప్రభుత్వానికి ఏం తెలుస్తుంది, దాని మీద ఏం ఎంక్వైరీ ఉంటది, వాళ్ళు ఇచ్చిన ఆ బిల్లుని రిలీజ్ చేయడం తప్ప అంతకుమించి అక్కడ ఏం ప్రాసెస్ జరుగుద్ది?
లేదు లేదండి, చాలా క్రాస్ చెకింగ్ మెకానిజం ఉంది అక్కడ. 3 దశల క్రాస్ చెకింగ్ మెకానిజం ఉంది. ఒకటి, వీళ్ళు ఏ పేషెంట్ది ఫస్ట్ పేషెంట్కి రాగానే ఓకే చేయడానికి వీల్లేదు. ఆ పేషెంట్కి సంబంధించిన డయాగ్నసిస్ చేసి ఆ డయాగ్నసిస్ రిపోర్ట్ని పెట్టి ఇది డిసైడ్ చేసుకుని వీళ్ళు ఏం చేయాలి నెక్స్ట్ ఆపరేషన్ అన్నటువంటిది.
అవును.
ఇన్పేషెంట్గా చేర్చుకోవాలన్నప్పుడు మాత్రం ఆరోగ్యశ్రీ వర్తిస్తుంది.